Welcome to Metro Udayam news. బీసీలకు రిజర్వేషన్లు పెంచాలని దశాబ్దాలుగా బీసీల పోరాటం చేయడం మూలంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లు పెంచుతూ జీవో నెంబర్ 9ని విడుదల చేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే బీసీ రిజర్వేషన్ బిల్లును ఆమోదించాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా బీసీ హక్కుల సాధన సమితి జిల్లా అధ్యక్షులు భీమనాథుని సత్యనారాయణ ప్రభుత్వాన్ని కోరారు. బీసీల భవిష్యత్తు కోసం, మన జాతి ఆత్మగౌరవం కోసం హైకోర్టు తీర్పును నిరసిస్తూ, అలాగే బీసీ రిజర్వేషన్లకు రాజ్యాంగ రక్షణలు కల్పించాలనే ప్రధాన డిమాండ్లతో బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు ఈ నెల 18వ తేదీన తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్ రేపటి మన బిడ్డల భవిష్యత్తు కోసం అన్ని రాజకీయ పార్టీలు బంద్కు సంపూర్ణ మద్దతు ప్రకటించాలని బీసీ హక్కుల సాధన సమితి జిల్లా అధ్యక్షులు భీమనాథుని సత్యనారాయణ ఈ సందర్భంగా కోరారు.
లో మన ఎన్నికలకు పోయేందుకు సిద్ధమైన తరుణంలో రెడ్డి జాగృతి ఆధ్వర్యంలో కొందరు మన అగ్రవర్ణాల వారు హైకోర్టుకు పోయి మన స్టే తేవడం జరిగింది, ఎలక్షన్లు బీసీ రిజర్వేషన్లను నిలుపుదల చేసేందుకు. కావున మన తెలంగాణ రాష్ట్రంలోని మన బీసీ సోదరులందరూ కలిసి దీనికి వ్యతిరేకంగా, ఎందుకంటే బీసీలకు రిజర్వేషన్లు స్థానిక సంస్థలలో మరియు మున్సిపల్ మరి గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీలలో రిజర్వేషన్ అమలుపరుస్తున్న తరుణంలో వారు కోర్టుకు పోయి స్టే తేవడం వల్ల ఇవాళ ఎలక్షన్లకు ఇబ్బంది అయినాయి. మరియు దీనికి మాకు బీసీల కాడ నోటికాడ బుక్కను ఎత్తగొట్టినట్టు చేసిన ఆ రెడ్డి ఈ జాగృతి వారు వెంటనే దాన్ని రిటర్న్ తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ, మేము 18వ తారీఖు ఈ నెల 18వ తారీఖు మన బంధు పిలుపు ఇచ్చినాం. కనుక బీసీలు మరియు అన్ని రాజకీయ పార్టీలు కూడా తెలంగాణ వ్యాప్తంగా బంద్ పిలుపునిచ్చిన భాగంగా ఇవాళ సిపిఐ మరియు బీసీ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో కూడా రాస్తా రోకో మరియు ఇవన్నీ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరియు బీసీ సోదరులు, అన్ని రాజకీయ పార్టీలు ఈ బీసీలకు రిజర్వేషన్లు అమలుపరచాలని కోరుతూ ఇస్తున్న ఈ బంద్కు సంపూర్ణ మద్దతు తెలియజేసి మీరు తెలంగాణ ప్రజలందరూ, ఎందుకంటే బీసీలు జనాభాలో అధిక భాగం ఉన్నారు. వీరికి చేద్దామంటే పని ఉండలేవు. చేతి వృత్తుల వారు, కుల వృత్తుల వారు దాదాపు ఒక 120 బీసీ కులాలు ఉన్నారు. వీరు ఎలాంటి పనులు ఉండలేవు. కనుక వీరికి రాజకీయంగా మున్సిపల్లో సర్పంచులు, ఎంపీటీసీలకు ఇటువంటి పదవులు కూడా ఇస్తే బతకడం ఇది భావ్యం కాదు. ఎందుకంటే అగ్రవర్ణాలకు కూడా వాళ్ళకు 10% రిజర్వేషన్ ఇచ్చినప్పుడు మేము బీసీలను కూడా ఎలాంటి అబ్జెక్షన్ చెప్పలే. కనుక ఇప్పటికైనా మన అగ్రవర్ణాల వారు కూడా, ఎందుకంటే మీరు ఇప్పటికైనా మా బీసీలపై మీరు సానుభూతి చూపిస్తూ వెంటనే దాన్ని రిటర్న్ తీసుకొని అందరూ ఐక్యంగా ఉండాలని సందర్భంగా కోరుతూ, 18 తారీఖు జరిగే బంద్కు తెలంగాణ ప్రజలు అందరూ దీన్ని సంపూర్ణ మద్దతు ప్రకటించాలని, మరి కేంద్రం ప్రభుత్వం వెంటనే మన తెలంగాణలోని 42% బీసీ బిల్లును అమలుపరచాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి, ఇక్కడ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారిని, మరి ప్రధానమంత్రి మన మోడీ గారిని కోరుతున్నాను. ఎందుకంటే మీరిద్దరు కలిసి ఐక్యంగా మాట్లాడి మా రిజర్వేషన్లు, మా వాటా జనాభాలో మాకు న్యాయం చేయాలని సందర్భంగా కోరుతున్నాం. జై బీసీ, జై.